ఒక వెనకటికి శాస్త్రం చెప్పినట్టు ఒకడు బాగా బాగా రోజు తాగొచ్చి సొంత తండ్రిని నువ్వు తాగొద్దు మంచిగా ఉండాలి అన్నందుకు హత్య చేసిండంట. హత్య చేసిన తర్వాత వాడిని అరెస్ట్ చేసి సొంత తండ్రిని హత్య చేస్తే అరెస్ట్ చేస్తే తర్వాత జైల్లో తీసుకుపోయారు, జైల్లో వేసిండ్రు. కోర్టుల జడ్జి ముందు ప్రవేశపెడితే ఆ హత్య చేసిన వాడు అంటాడంట, అయ్యా జడ్జి గారు దండం పెడతా, నన్ను వదిలేయండి, తండ్రి లేని వాడిని నేను అన్నానంట. ఇది ఎందుకు ఉదాహరణ చెప్తున్నా అంటే, ఒక యువరాజు వస్తున్నంట కేటీఆర్ రేపు నల్గొండ జిల్లా నాశనం చేసి చంపేసి మా సొరంగానికి 2000 ఇవ్వమంటే కాలు పట్టకుండా దండం పెడతా అని చెప్పినా నువ్వు మీ నాయన ఇవ్వకుండా శివన్నగూడెం డిండి ప్రాజెక్ట్ అని అందులో 10,000 కోట్లు దోసుకొని పుట్టి రిజర్వాయర్ కాలువలు దొవ్వేసి కాంట్రాక్టర్లకు దోసిపెట్టి వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకొని దానికి ఎక్కడి నుంచి సోర్స్ తీసుకుందో తెలియకుండా 80% పూర్తయిన బ్రాహ్మణ వెలువల ప్రాజెక్టుని 200 కోట్లు ఇవ్వని అసెంబ్లీలో 100 సార్లు బతిలాడినా ఇయ్యలేదు. ఇవాళ కనగల్ లాంటి మండలంలో జూనియర్ కాలేజీలు, తిప్పర్తిలో ఇంకా అభివృద్ధి విషయంలో ఎన్నోసార్లు అసెంబ్లీలో మాట్లాడినాం, ఎంపీగా మాట్లాడినాం. మా దేవరకొండ అలాగే ఆలేరు గంధమల్ల రిజర్వాయర్ కాన్స్టిట్యున్సీ మల్లన్న సాగర్ కింద ఉంటుంది, 15,000 కోట్లు పెద్ద చెరువు కట్టిండు గండిపేటలాగా. గండిపేట 5 గండిపేటలు అంత కపేసి కట్టిండు. దాని కింద ఒక స్లూజ్ పెడితే 1.5 లక్షల ఎకరాల నీళ్ళు వస్తాయి ఆలేరులో. ఇవాళ నీళ్ళ చుక్కలేదు, 1000 ఫీట్లు వేయాలి బోరు. ఇప్పుడు 900 కోట్లు నేను శాంక్షన్ చేయించుకున్నాను గంధమల్ల రిజర్వాయర్ అక్కడ ఆలేరు ఎమ్మెల్యే ఐలయ్య గారు చెప్తే. దాని మీద బస్వాపూరు కొండపోచమ్మ కట్టిండు, కడుపు నిండా నీళ్లు ఉంటాయి తప్ప కిందికి వదిలిపెట్టలే, దాన్ని ఎండబెట్టిండు. సూర్యాపేట తుంగతుర్తి ఎండబెట్టిండు. ఇవన్నీ నాశనం చేసి జిల్లాని ఒక పనికిరాని వాడిని జిల్లా మంత్రిగా 10 ఏళ్ళు పెట్టి, కనీసం ఎల్లమ్మ గుడి నేను మొన్న మినిస్టర్ అయినప్పుడు ఇక్కడ రోడ్డు మీద నిలబడే పరిస్థితి లేకుండే. ఇవాళ మీరు చూడండి ఎంత బ్రహ్మాండంగా చేసినాం రోడ్లు, దీన్ని సెంట్రల్ లైటింగే కాదు, రేపు ఇంకా 4 కోట్ల సీజీఎఫ్ ఫండ్స్తో డెవలప్ చేస్తున్నాం. ఇలా ఏ కార్యక్రమం చేయకుండా నల్గొండ టౌన్లో ఓ ఎమ్మెల్యే వాళ్ళ ఆయన చనిపోతే దినాలకు దత్తత తీసుకుంటా అని చెప్పి నన్ను ఓడగొడటానికి అప్పుడు దత్తత తీసుకొని ఎమ్మెల్యే వాళ్ళ ఆయన చనిపోతే దినాలకు వచ్చినప్పుడు దినాలకు వచ్చి ఒక రోడ్డు వెడల్పు చేయమని చెప్పి మంది ఆస్తులకు పైస ఇవ్వకుండా మొత్తం వెడల్పు చేసి ఇష్టం ఉన్నట్టు కూలగొట్టి నాశనం చేసిన వాళ్ళని. అదే నేను పానగల్లికి వెళ్ళి రోడ్ వేపిస్తే 5,000 రూపాయల స్క్వేర్ యార్డ్ లెక్క భూమి ఇప్పించిన, వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించి రోడ్డు వెడల్పు చేయించిన, కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి. అలాంటి కేటీఆర్ గారు ఆయన యువరాజుగా ఉండి జిల్లాకు 5 రూపాయలు వేయలే. ఎలక్షన్లు ఒక టీఎఫ్ అని ఓపెన్ చేసిండు, అది మొత్తం తాళం వేసే ఉంది, అది బారుగా మారిపోయింది. ఒక కంపెనీ తీసుకురాలే. ఆయన రేపు రైతులకు సొరంగం ద్వారా మాకు ఇవాళ పూర్తి అయితే 10 ఏళ్ళు అంటే 2 ఏళ్ళలో పూర్తి అయితే 8 ఏళ్ళల్లో 8,000 కోట్ల పంట వస్తుండే మాకు. శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్ బురద నీళ్ళు ఉన్నా మాకు వస్తుండే. అది జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్ పిలిపించుకొని ఇంట్లో బిర్యానీ పెట్టి రొయ్యలు పెట్టి ఆయన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఆంధ్రాకి నీళ్ళు తీసుకుపోతే, పోయినసారి మాకు కర్ణాటకలో వర్షాలు లేకపోతే సాగర్ బ్యాక్ వాటర్కి వచ్చే ఏఎంఆర్పి వాటరు రాక క్రాప్ హాలిడే ప్రకటిస్తే ఎవ్వరు పంటలు వేసుకోక అప్లపాలు అయిపోయారు. ఏదో దేవుని దయవల్ల మన కర్ణాటక వర్షాలు వస్తే ఈసారి అంతో ఇంతో ఏఎంఆర్పి కాలువ వచ్చింది. ఆ కాలువ కూడా నేనే 89 లక్షలు పెట్టి 15 మిషన్లు పెట్టి రిపేర్ చేయించుకొని తొందర తొందర చెరువులు నింపుకున్నాం, ఏడో వర్షాలు బంద్ అవుతాయని. ఇవాళ ఆ కాలువకు లైనింగ్ చేస్తున్నాం. అమెరికాకు నన్ను ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇట్లా సొరంగం గురించి చెప్తే, అన్న నువ్వు ఆ పాట రావాలంటే నువ్వు అమెరికా పోయి ఆ కంపెనీతో మాట్లాడితే వస్తుందని చెప్పి ప్రభుత్వ ఖర్చులతోని అమెరికాకు పంపించి కంపెనీ వాళ్ళతో మాట్లాడి వారికి రావాల్సిన బకాయిలు 100 కోట్లు చెల్లించి ఇవాళ పాట కూడా మద్రాసు పోర్టుకు చేరుకుంటుంది. మార్చిలో సొరంగం మొదలు పెడుతున్నాం, 26 నెలల్లో దాన్ని పూర్తి చేస్తున్నాం. బ్రాహ్మణ వేళలో మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి 100 కోట్లు రిలీజ్ చేయించిన, నీళ్లు పోపించిన కాలువల కోసం 15 మిషన్లతో పనులు నడుస్తున్నాయి. ఇవన్నీ 10 ఏళ్ళలో నువ్వు చేయకుండా 7 లక్షల కోట్లు అప్పు చేసి 4 లక్షల కోట్లు నువ్వు ఉత్తర తెలంగాణ పెట్టుకుని అది కూడా ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలే, కమిషన్ల కోసం ప్రాజెక్ట్ కట్టి ఇవాళ నల్గొండ నాశనం చేసి ఫ్లోరైడ్ తగ్గిందని చెప్పి మిషన్ కాకతీయ మిషన్ భగీరథలో 6,000 కోట్లు పెట్టిరు, 4,000 కోట్లు కాంట్రాక్టర్ తిన్నారు. ఇవాళ ఒకటే అడుగుతున్నా, నిన్న మార్చిలో ఈ సంవత్సరం 2024 మార్చిలో కేంద్ర ప్రభుత్వం దీని మీద మంచినీళ్ళ మీద రీసెర్చ్ చేసే సర్వే సంస్థ ఇప్పటికి నల్గొండలో గతంలో కంటే ఫ్లోరైడ్ పెరిగినట్టు ఈనాడు పేపర్లో సగం పేపర్ వచ్చింది. రేపు వచ్చి మాట్లాడతాడు మేము వచ్చిన ఫ్లోరైడ్ పారదోలేమని. నువ్వు అమెరికాలో చదువుకున్న కేటీఆర్, నేను ఛాలెంజ్ చేస్తున్నా, 2014 కంటే ముందు ఫ్లోరైడ్ తగ్గిందా? మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మొత్తం వాటర్ పైపులు అనేది సాగర్ ద్వారా నీళ్ళు అందించినావు. నువ్వు కాంట్రాక్ట్ల కోసం మేము కట్టిన ట్యాంకులకు బ్లూ కలర్ వేసుకున్నావు. నువ్వు అట్లా నాశనం చేసినందుకే 12 సీట్లలో 11 సీట్లు 50,000, 60,000, 70,000 మెజార్టీలు. పార్లమెంట్లో భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో హైయెస్ట్ మెజార్టీ ఇక్కడ నల్గొండలో. భువనగిరిలో 3-4 లక్షల మెజార్టీ నేను ఎంపీగా ఉన్న ప్రచారం. అక్కడ కొత్త అభ్యర్థిని పెట్టినా 3 లక్షల మెజార్టీ వచ్చింది. ఒక్క 16 సీట్లలో ఒక్క సీటు రాలే, 7 డివైడ్ పోయింది. 9 స్థానాలలో 3వ స్థానం వచ్చి ఈ పోరాటాల జిల్లా శ్రీకాంతాచారి లాంటి చనిపోతే మాలాంటి వారు పదవులు త్యాగం చేసి తెలంగాణ చేస్తే నీ కుటుంబం దోసుకొని ఇవాళ కేసుల పాలై ఆ డైవర్ట్ చేస్తానికి రైతు దీక్ష అని ఇక్కడ అంట దీక్ష పెడతాడంట. సిగ్గుండాలి మీకు ఒకసారి. అసలు సొరంగం ఎందుకు పూర్తి చేయాలి దానికి ఆన్సర్ చెప్పు. రావణ వేలలో ఎందుకు చేయాలి ఆన్సర్ చెప్పు. ఆయన వచ్చి దీక్ష చేస్తా అంట, ఈయనంట పోస్టర్లు పెట్టుకున్నాడు నల్గొండలో. చెప్పుతాం కొడతారు రైతులు. ఇవాళ 1,00,000 రుణమాఫీ అన్నావు, 6 విడతలు చేస్తే బ్యాంకు వాడు వడ్డీ కిందకే పోయింది. మేము పైసలు లేకుండా నువ్వు చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నావు, 6,000 కోట్లు కట్టుకుంటా జీతాలు 1వ తారీఖు ఇచ్చుకుంటా ఆయన 15వ తారీఖు జీతాలు ఇచ్చేది. మేము దాన్ని ఇవాళ 21,000 మందికి 21,000 కోట్లు, 25 లక్షల మందికి 2 లక్షల లోపు 1,80,000, 1,90,000, 1,50,000 ఉన్న వాళ్ళకు 21,000 కోట్లు వచ్చినాయా లేదా మీరే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పాలి. వచ్చిన వాళ్ళు ఉన్నారా ఇంట్లో? 1,90,000, 1,00,000 వచ్చినాయా? మిగిలినవి కూడా త్వరగా మిగిలిన వాళ్ళు అందరికీ ఇస్తున్నాం.
మిగిలినవి కూడా అలపాపమే సార్ అది.
రైతు భరోసా కూడా ఈ 28వ తారీఖు రోజు 100 ఎకరాలు ఉండని 12,000 లెక్క వేస్తున్నాం. ఉపాధి హామీ కూలికి ఇలా 6,000 లెక్క ఒక ఇన్స్టాల్మెంటు, మళ్ళీ 3 నెలలకు మళ్ళీ ఒక 6,000. కనీసం ఉపాధి హామీలో 20 రోజులన్నా పని చేసి ఉన్న వాళ్ళు హైదరాబాద్ ఉన్నా సరే 20 రోజులు చేస్తే చాలు 12,000 ఇస్తున్నాం. ఇవాళ 200 కరెంటు వాడే గుడిసెలకు ఉచితంగా 50 లక్షల కుటుంబాలు, అంటే ఇంటికి ముగ్గురు వేసుకున్న 1.5 కోటి మందికి కరెంటు బిల్లు లేదు.
99%.
ఆర్టీసీకి నెలకు 300 కోట్లు బట్టి ఆడోళ్ళందరూ ఇట్లా దర్వేశ్వరమో యాదగిరి గుట్టకో ఏడికైనా గుట్టలకు పోవాలన్నా దేవస్థానం పోవాలన్నా బిడ్డల దగ్గర పోవాలన్నా కిరాయిలు లేవు. అన్నో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ఇప్పుడిప్పుడే బయటపడదామని మా కనగల్ తిప్పర్తులు జూనియర్ కాలేజ్ తెచ్చుకున్నాం 12 కోట్లు పెట్టి. ఇవాళ సొరంగం గురించి మర్చిపోయి ఫస్ట్ నల్గొండ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి నువ్వు రైతు దీక్ష చేసుకో, నువ్వు మొగాల కాలు పైకేసి నువ్వు చేతుల మీద నడిచినా నీకు మొన్న పార్లమెంట్లో 16 సీట్లలో ఏ విధంగా గుండు సున్నా పెట్టిందో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మళ్ళా గుండు సున్నానే. నీ మోసం మాటలు. దేవుడు ఏంటంటే కల్వకుంట్ల కుటుంబానికి మాటలు మాట్లాడేది ఒకటి ఇచ్చింది.
ఆ మాటలకు కూడా కొన్ని బయటపడ్డాయి. ఇక ఇప్పుడు ఏమైందో తెలుసు, ఢిల్లీలో ఏం జరిగింది, ఇప్పుడు కేటీఆర్ రోజు ఎక్కడ ఏ కోర్టుకు పోయిస్తుందో తెలుసు. అది చట్టంలో కోర్టులో ఉన్నది కాబట్టి న్యాయస్థానంలో ఉన్నది నేను మాట్లాడా. కానీ నువ్వు చేసిన అరాచకాలు దోపిడీ బయటపడ్డది కదా. ఇంకా నల్గొండనే దొరికిన అది డిపాజిట్ పోగొడితే పోయి పోయి ఏకలింగం అని 3 ఫీట్లు ఏకలింగం అని 3000తో గెలిచిండు. అది కూడా మేము జర గట్టిగా నాకు ఒక టైం దొరికి ఒకసారి పోయితే సూర్యాపేట కూడా మేమే గెలుస్తుంటే టైం లేక పోలే. ఆయన ఎక్కువ పట్టుకొని నేను ధర్నా చేస్తారంట. పార్లమెంట్లో అనేది చిత్తుగా డిపాజిట్ పోయింది. పార్లమెంట్లో 6 లక్షల మెజార్టీ మా రఘువీరారెడ్డికి, సౌత్ ఇండియాలో దక్షిణ భారతదేశం హైయెస్ట్. పోయి పోయి నల్గొండ దొరికిన ఆయన నీ గజ్వేల్లో నీ సిరిసిల్ల ఆయన 10,000 కోట్లు ఖర్చు పెట్టుకుని ఆయన కాన్స్టిట్యున్సీ అక్కడ బీజేపీ అభ్యర్థికి మన పార్లమెంట్లో కేటీఆర్ రాత్రి బౌల్ ఆ ఊళ్ళలో తిరిగితే 6,000 మెజార్టీ వచ్చింది ఓకి బీజేపీ క్యాండిడేట్కు. నెక్స్ట్ రెండో స్థానం కాంగ్రెస్. సిరిసిల్ల కేటీఆర్ రేపు వచ్చే మునగాడు ఈ రేసో ఆ రేసో రేసులలో తిరిగే మునగాడు. ఆ మునగాడు వచ్చి నల్గొండ దీక్ష చేస్తే నల్గొండ రైతులకు తెలుసు సొరంగా వస్తుంది. మా మొత్తం మా చిరకాల కోరిక నెరవేరి 4 లక్షల ఎకరాల కనగల్లు, గుర్రంపూడు, దేవరకొండ, నకరికల్లు వరకు ఇప్పటికే సాగర్ కింద 8 లక్షల నీళ్లు, బాపనెల్లాల కింద 1 లక్ష నీళ్లు, బస్వాపూర్ గంధమిల్ల పూర్తి చేపిస్తున్నా. ఈరోజు యూనివర్సిటీలో నేను వచ్చి ఒక సంవత్సరం కాలే మినిస్టర్ అయ్యి 4 హాస్టల్ బిల్డింగ్లు కట్టిస్తున్న పనులు నడుస్తాయి. కేటీఆర్ వస్తా యూనివర్సిటీ కాడ చూసుకుని రా. నీ 3 ఫీట్ల మినిస్టర్ ఎప్పుడైనా యూనివర్సిటీ లోపలికి పోయిండా? 4000 మంది పిల్లలు చదువుకునే యూనివర్సిటీ నేను కట్టించుకున్నా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. అలా హాస్టల్ లేక పిల్లలు నల్గొండకి వెళ్ళి పోతుంటే 80 కోట్లు శాంక్షన్ చేపించి ఇవాళ బిల్డింగ్ పనులు నడుస్తున్నాయి. యూనివర్సిటీ మీద ధ్యాస లేదు, చదువు మీద ధ్యాస లేదు. ఇవాళంటే దీక్ష చేస్తానికి వస్తున్నారు, దానికైనా ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు. నువ్వు ఫ్లెక్సీలు పెట్టుకో, నువ్వు కొంగ జపం చేయి, ఎవడు నమ్మడు. నేను ఒకటే చెప్తున్నా ప్రజలకు, ప్రతి 40 లక్షల రేషన్ కార్డు, 10 ఏళ్ళు రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ మాకు లెక్కలు తీస్తే 40 లక్షల కొత్త రేషన్ కార్డు వారం రోజులు 40 లక్షల మందికి రేషన్ కార్డు ఇస్తున్నాం. పేపర్లలో యూట్యూబ్ ఛానల్ ఏమైనా వచ్చినా ఎవరు నమ్మకండి. క్యాబినెట్లో మేము మాట్లాడుకున్నది మినిస్టర్, గౌరవ ముఖ్యమంత్రి గారు మేము మాట్లాడుకున్న విషయం చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి ఫస్ట్ కార్డు కాకుండా ముఖ్యమంత్రి గారి సివిల్ సప్లై ఉత్తమ్ కుమార్ సంతకంతో ఫస్టే మీకు 27వ తారీఖే ఇస్తాం. ప్రతి ఒక్కరికి పాత కార్డులు కంటిన్యూ అయితే కొత్త కార్డులు 40 లక్షలు ఇస్తున్నాం. ఎవడన్నా ఒక నెల తర్వాత కేటీఆర్, హరీష్ రావు ఈ పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు కదా, నెల తర్వాత వచ్చి మేము మాట్లాడి బిడ్డప్పుడు కొత్తగా వచ్చిన రేషన్ కార్డు 40 లక్షల మందే మిమ్మల్ని బొంద పెడతారు, జాగ్రత్త అని చెప్తున్నా. నల్గొండకు దీక్షకు వచ్చే ముందు పోయి నీ సిరిసిల్ల చేసుకో, 6000 మైనస్ వచ్చింది ఇక్కడ.